తెలిసిన లేదా చెప్పు.
నాకేం తెలుసు? వెళ్ళటానికి నీ మగం తెలుసు, బక్క బాలు పడిపి తెచ్చి తెలిసిలే.
ఏ నాకు తెలిసిలే. ఏమో ఎక్కిరిస్తావో?
అల్లే పనియే కట్ట నేను అరుస్తాను.
ఏ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండాలు నా మంత్రి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండాలు,
ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండాలు నా మంత్రి.
సవారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండాలు,
సవ్వారి చేసే గుర్రాలున్నాయి పాల్గొండాలు నా
కూర్చొని కుర్చీలు కలువురా
కూర్చోలు కుర్చీలు గలవురా పాల్గొండాలు నా మంత్రి.
అవును మహామంత్రి, అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, కొనడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వర్జ వైడూర్యములు, నీలగోమేదిక ఆభరణ భూషములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతిగాంచబలే చిన్నాగిరెడ్డి అనే పేరు ముందున్నాను రా.
రెడ్డివారు ఎక్కిన ధనమే ఓయమ్మా, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రములు, పండడానికి పాల్పులు, కుర్చీలు, కంజనములు, బాగా సంపాదించినవుపా.
అవును,
వేలటానికి రాజ్యము, ఎక్కుడు బంగారు తగుట్లు, ధనము, ధాన్యము, వజ్ర వైడూర్య నీళ్లకు గోమేదిక ఆవరణ భూషణములు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇన్ని వండుకొని మెమ్మల్ని టమాటా చెట్ల పుర్లు కట్టిన మీదే
నా కొడుకా జరకను కాదు లే, మాకేం పోయి జరక.
జర్రక్కనా. ఏం మీ అమ్మ చెప్తానిందే, మధ్యాహ్నం వరకు అయితే 350, సాయంత్రం అయితే 500, ఆటో బాడిగ వాళ్ళదే అంటే.
ఏమని వాళ్ళదా ఆటో బాడిగా. అయ్యో మా అమ్మకేమరంత కర్మ
లేకుంటే మీ అమ్మకు ఒక బ్యాగ్ తెచ్చేయకూడదు.
యాలరా.
అదరాబదర్ నైటీను సగ్గొడ్డ మొత్తం చుట్టుకుని 5కే పరిగెత్తుంది ఆటానికి. నేను వస్తానా నేను వస్తానా.
అయ్యా అయ్యా లే, మా కూలోళ్ళు రాకపోతే తోడుకోవచ్చాక వింటుంది మా అమ్మ.
నిన్న మా ఇంటికాడికి వచ్చింది, పాత షర్ట్ ఉంటే ఒకటి పల్ల పసురు మెట్టుకుంటుంది.
ఎలా
నిన్ను మా అమ్మది నైటీ చంపిస్తే.
లే, మా కూలోళ్ళకి నైటీలు తక్కువ వచ్చింటే పోయి నైటీలు తీయించింటాం కావాలంటే
ఏం రేట్ అంటే మీ ఊర్లో 90?
45 రూపాయలు. మాకు తెలిసి నైటీలు అంటే లే,
తెలియకనే 45 అంటివా?
ఏం మాకు తెలుసునా? ఏయ్ మాకేమిరా అంత కర్రమ్మా, ఇంతకు నీ బతుకు మైమాడకు తెలిసినేమిరా?
నా బతుక్కే ఏడా
నీ ఏగితికి పైన ఏడంతస్తుల దాలబడలో కొలువు తీరుతుంది మా అమ్మ పైన.
పైన పెట్టింటావులే.
ఏమే
మొన్న ఒకటో తేదీ 4000 పింఛని వచ్చింది కదా, 3 రోజులు పైన పెట్టింటావు.
లే, అప్పులు ఎక్కువైపోయినాయి రూప.
అప్పుడే 3000 తినేనే ఉన్నా
ఏందిరా లే, మాకేమో ఎంత కర్మ.
అప్పులా. ఆహా, సస్తంటే ఏళ్ళు మూత రందానికి సచివాలయం కడిగి పరిగెత్తావు.
గమన రే గమన రా, వాళ్ళందరూ ఉండరు, గమ్మున రా.
భీములో దుద్దమ్మా, వ్యాజలీన్కి దుద్దమ్మా, ఎండుకలకు దుద్దమ్మా, ఇసుకలో దుద్దమ్మా.
అయ్యా
నీ సావు నీకు తెలుసు ఒకటో తేదీ.
ఏ మా అమ్మ కాదు పింఛన్లు వచ్చేది, మా చెయ్యి ఎప్పుడు ఇలాగ అనుకుంటుంది కానీ ఇలాగ అడుగుతామేమి మేము.
పొద్దున్నే 5 గంటల వరకు ఇట్లే ఉంటుంది. 6 అయిందనుకో ఆ టవాల్ కప్పుకొని మీసాలు చేయండి అయినా నడుకోలే ఇంకేమన్నా పాతాము అని.
అయ్యలే ఎవరి కాళ్ళ దుట్లు నువ్వే తీసుకో.
ఏం చేంజ్ చేయాలకు వాన వచ్చా అర్థమన్నా ఇన్నా
నీ నోరు మంచిది కాదు గుమ్మనుడు తప్పునే కొడుకా.
మళ్ళీ తెలుస్తుంది.
ఏయ్ మా అమ్మ కాదు పింఛనీళ్ళు వచ్చేది. దిట్ట పక్కరా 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 దో వీళ్ళమ్మకు వస్తుంది రే పింఛని పాపము.
వాళ్ళ అమ్మ తెచ్చిపోయి 3 నెలలు అయ్యా. పొలారం తీసుకోమ్మా తండ్రి మదన పిల్ల.
చంపేరా.
అమ్మ ఎప్పుడంట?
ఏయ్ చంపే ఉండే వాళ్ళందరినీ.
ఏమన్నా కదా మీ అమ్మ తెచ్చి ఏన్ పెర్ల కొట్టావు సమయ కిసిరైతుందే
ఏమే ఏం రోగమా నా కొడుకు, నీకేం రోగమా? అయిపో చూసుకుంటాడు అట్లే.
మళ్ళీ అతికిద్దామలే పగిలిపోతే.
ఏ మహమ్మద్రి అయిన ఏమి తక్కువ ధనధాన్యములు రుకులం లాభము మూసుకుని ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతిగా ఇంచి చిన్నాగిరెడ్డి అని పేరు పొందినారా?
ఓయ్ బా కలిగి బా ఈ పొద్దుడి కట్టలు తక్కువగా కొట్టుకో సమయ గొడ్లు నా విసి నీ పాత
ఏమి ఎవరు రా రెడ్డి వరకు కూర్చుంటే ఇవి.
ఇడిదే
మహమ్మద్రి ఇప్పుడు అతను కాక ఇంకుడు తెలుపుతున్న చక్కగా ఆలకించి వినమురా.
కాక అలానే లేవా
33 గ్రామములకు
రెడ్డి నేను
66 గ్రామములకు హక్కుదారుడే.
66 గ్రామములకు హక్కుదారుడేరా నేను.
పాల్గొండ పరిపాలన చేసే చిరునాగిరెడ్డి.
నా పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నేను.
అవునరా మహామంత్రి, 33 గ్రామాలకు ముడి చూపురెడ్డి,
రెడ్డివారు 33 గ్రామాలకు మునుసూపరెడ్డి,
66 గ్రామాలకు హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అని పేరు పొందున్నానురా.
66 గ్రామములకు హక్కుదారుడై 33 గ్రామాలకు మునుసూపరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు.
అవును అవునురా,
ఈ పొద్దుల సీతారాం కలిగి వినిందే
మేము పోయి సీతరం కలిగిపోతాం మేము బాయ్.
పార్లే
ఏ మాకేమి తక్కువరా,
పొగులంతా పెరిగితే 4 క్రేట్లు అవుతాయా?
1.5 క్రేట్ అవుతుంది. మాకు తెలిసిన 4 క్రేట్లు అయ్యేదా?
1.5 క్రేట్ ఏంటివే?
ఏ మాకు అట్లా ఆడమంత లేవు, మా కూలోళ్ళు బిక్కొని వచ్చింటారులే. మహమ్మద్రి 250 రూపాయలు పోతుంది అంతే.
క్రేట్ 400?
ఇది ఎవరు వెళ్ళు మాకు తెలిసిన
తెలియదులే.
మహమ్మద్రి.
కాదా, లోపల గుడ్డికాయలు పెట్టి పైన బాగా తెల్లగా ఉండేట్టు పెట్టాల.
అప్పుడు రేటు పోతాయి డైరీనే
అప్పుడు పోతే రేటా?
మాకు తెలిసిన బాయ్, మాకు తెలిసినట్ల పనులంతా.
అయ్యో సబ్బక నేల ముళ్ళు
మహమ్మద్రి ఇప్పుడు అతను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
అది కూడా ఉందా?
ఇంకేమిరా?
ఆహా పదా.
6 మంది కొడుకుల సంపాద నాకు కలిగిన,
6 మంది కొడుకుల సంపద నాకు కలిగెనురా మంత్రి.
6 మంది కోడల సంపాద నాకే కలిగిన,
6 మంది కోడాళ్ళ సంపద నాకు కలిగెనురా.
300 మంది సీతగాళ్ళూరా పాల్గొండ,
100 మంది రా జీతగాళ్ళు రా పాల్గొండాలు.
16 మంది పాలగా పూలే పాల్గొండాలు.
16 మంది పాలిగా పులి పాల్గొండాలు.
ఒరే పోకనాటి ఓ కులముల పుట్టిన పోగరెడ్డు మేరా మంత్రి.
పోకనాటియో కులకుల పుట్టిన పోతురెడ్లు మీరా మేము.
మరి హరిమతమూన
హరిమతమున పుట్టినాడు రా చిన్నాగిరెడ్డి నేను.
కలిగిన వాడే దేశాయ రెడ్డి మంత్రి.
నిలువు నామమే కలిగిన వాడు దేశాయ రెడ్డి నేను.
అవునే మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాళ్ళ సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలగాపులు, అట్టు పోకనాటి కులుములు పుట్టిన పోతురెట్లుగా ఏళ్ళ వేలడు గోవింద నారాయణమంటూ ఆ యొక్క హరిందల సరి కాపులమురా మేము.
రెడ్డివారు 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాండ్ల సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలిగాపులు, పోతిరెడ్లుగా గోవింద నారాయణ అంటూ
అవునురా మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవనున్నారా?
రెడ్డివారు అదును కాక ప్రజలు మరి ఎవరి తిగున దేవా?
సుఖమామన రాజామిల్ల క్షేమమా, అవునవురా మంత్రి, సుఖమామన రాజామిల్ల క్షేమమా,
సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా అవరవరా మంత్రి సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా.
అవునా సుఖమంగళం
సకల జనంబులు సకల జనంబులు సకల జనంబులు
సంతోషముగా
సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా.
చెన్నాగిరెడ్డి
సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా.
పరిబ్రాహ్మణ క్షత్రియ
సూత్రులు
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అఖిల నాదులు సంతోషముగా.
సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా అవరవరా మంత్రి సుఖమామన రాజ్యమెల్ల క్షేమమా.
ఏమి నీకు రోగమేమిరా?
బాగుండవులే, మన నాకై కట్లేసి నింది.
నేను చచ్చిపోయినా.
ఎట్లుండవు జనాలు కల చూడు నగు అంటే చెప్ప
ఏ రెడ్డి వర్ణ మెచ్చి పూలార మీద ఇలా కాదురా,
బాండవు. నిన్న మా ఊర్లో పేర్ల పండగ కట్లేసి నింది.
నేనే పీర్నేం బాయ్.
షాక్ పీర్రు
ఐలో రెడ్డి వర్ణ మెచ్చి పూలార మీద ఇలా కాదు.
నీళ్ళు
ఏ తీరాన్య ఇది తీసి నా మెడకై, నా మెడకై తీవై నువ్వా తీసినావా?
తీసే ఆ మాట అప్పుడే చెప్పకూడదా?
నీ మెడకు.
పైన చెప్పి తీసి మెడకైనా ఒకటి ఎటు మెడ జోర్ల 3 రోజులు రాకూడదు ఈ పక్కంగా. ఆహా చిటపట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే చలిగాలి సరసనమంటే చెట్టా పట్టగా చేతులు పట్టు చెట్టు నీడకై పరిగెడుతూ చెప్పలేని ఆహాయి ఎంతో,
చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో,
అవునా చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
శభాష్. ఆ ఆ ఆ
ఆ
కారు మబ్బులో కమ్ముతూ ఉంటే కన్నులకు ఎదురై కనపడుతుంటే,
కమ్ముతూ ఉంటే
కన్నులకు ఎదురై కనపడుతుంటే
కనబడుతుంది.
జగతిన ఉన్నది మన ఈ తరమై అనుకొని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా.
అయ్యా ఎక్కడ పోతాను నువ్వు? సల్ల రాబోయ్ లోపలికి. ఏ ఏమి నువ్వు చేసింది పని? అంతలా పెట్టి ఏమంటే మరి మైకి లీకులని ఇరిగిపోయేట్లుగా నువ్వు పసిబిడ్డ. రాబాయ్ లోపలికి. ఏ ఏమనలేరా? ఏమనరా రాన్యా? నేను లేక మన కొత్త తావా ఇదే రావా. ఏమన్నా ఏమనలేరా అన్యా? ఏ ఒట్టే సుగుమాట ఒట్టే కొన్న మాట చెప్పరు చిన్నాగిరెడ్డి. వానకంటే నువ్వు రారులే. ఒకవేళ పోతే బాగానే లేకర్రా. ఓరి మహమ్మద్రి. అయ్యా ఏంపా భయపడిపోయినావేం పని నువ్వా?
భయపడిపోయినప్పా.
చేసేదన్నీ తప్పుడు పనులు లే. అయ్యా పోయి పోయి ముండమగా వేసినావు కదరా.
అది మొన్ననే వేసింది.
ఏయ్ మహమ్మద్రి ఎడ భయపడదులే నాయనా. ఓరి మహమ్మద్రి ఇంకా ఏమిరా?
అయినా భయమే,
ఏ ఏమాత్రం భయపడదులే, ఇంతకుముందు ఎట్లున్నావు అట్లే ఉండరా.
నేను భయపడిపోయినా.
ఏయ్ ఓరి మహమ్మద్రి ఇంకా ఏమనైనా?
అయినా భయమే
ఏ ఏమాత్రం భయపడదులే, ఇంతకుముందు ఎట్లున్నావు అట్లా చావు.
కొంచెం కూడా దా. ఎట్లయినా నువ్వు చావువా?
నేనే వెళ్ళరా చచ్చేది?
నువ్వెళ్ళ నేనేదే
నువ్వు నా బిడ్డలు అంటాడు ఏమని అంటారా రే?
అట్లే నేను
ఓరి మహామంత్రి
చెప్పరు నా కొడకా.
ఏమని వాడు అనేది? ఓరి వాడు ఎలరా ఎలా ఎలరా లే. నువ్వు వేయించుకోరు, మీ వాళ్ళందరికీ వేయించారు లక్కకుండా.
దయచేసి నువ్వు ఎప్పుడు నగద్దు నువ్వు.
ఓ నీది తప్పేలే.
ఎట్లా రా? ఎట్లా అని తప్ప ఏమని వాడా ఏమని వాడా నిండేది?
వానికి భయమే వద్దంటివే, వాడు చెప్పను నా కొడుకాన్ని.
వాడు మళ్ళా
అవును
లేదు, వాడు అట్లా అన్నాడు అని చెప్తానా, మనకు కొంచెం భయం పెట్టుకోమన్నా.
సరే కూర్చోపు నేనే.
పెద్దబ్బా ఎక్కడ బా తండవా?
ఓ ఎక్కడ వాళ్ళ ఎక్కడలా నిజంగానే.
ఎక్కడా? అయ్యా గొద్దు మూసుకున్నాడు గుసోపు, న్యాయానికి వచ్చినాడు పాపం.
ఏ భయమే వద్దంటే ఏమంటారు నువ్వు మాట్లాడే మాటలే? కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం మన పెట్టుకో, మొగుడు వచ్చి మెట్టుతో కొట్టనే.
అయ్యా
మొన్న రోడ్లో చూసి ఎగిరి రొమ్ము నిన్ను ఒకటే తన్నే
భయం అనంటే భయం అని కాదరా మైప్ప, ఒంట్లో భయం అంటున్నా.
ఉండాదిలే.
ఈ రెడ్డి వారు వస్తున్నారనగా గజ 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 అని వణుకున్నారా?
పొద్దున్నే 4 గంటలకు చెప్పు, ఆడి గేటు వాళ్ళు తిప్పితే నీళ్ళు వస్తాయి.
ఏడా
ఒక బిందె పోసుకొని
చలికి నిన్న వణకమంటాడదే?
ఇంకెట్లా
చలి కాదు వాయ్, రెడ్డి వారు వస్తున్నారనగా రెడ్డి వారి మగం చూస్తారట్లే భయపడిపోలే కదరా.
నీ మగము ఏదే నన్ను భయపడమని నువ్వు భయపడి చేస్తుండవే,
అవునురా, నీకు భయపడమన్నా బెదిరించమంటారా?
ఏమి దిక్కు తెలుసందా
మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవులున్నారా?
కాక ప్రజలు అలానే కనుక్కొని వస్తేవా? సుఖమే మన రాజ్యం మిల్ల సేమమే చిన్న నాగిరెడ్డి మన పాలు కొండ సేమమే.
సుఖమేమన రాజ్యామెల్లా క్షేమమి చిన్నాగిరెడ్డి, సుఖమేమన రాజ్యామెల్లా క్షేమమి.
అవురా సుఖలక మందురు సకల జనంబులు సుఖలక మందురు సుఖలక మందురు సకల జనంబులు వజ్రనాథులు సంతోషముతో
సకల జనంబులు సుఖమేమన రాజ్యామెల్లా క్షేమమి చిన్నాగిరెడ్డి, సుఖమేమన రాజ్యామెల్లా.
రెడివారు.
అవునులేమ్మా.